కారు కూతలు కూర్చున్న సండ్ర వెంకట వీరయ్య గారిని, కారు కూతలు కూర్చున్న సండ్ర వెంకట వీరయ్య గారిని, వెంకట వీరని, వెంకట వీరని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Down down B R S, down down B R S.
Sathupalli నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రూపాయలు నమస్కారం. మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ మీద మా మీద చేసిన ఆరోపణలకి ఈరోజు వాళ్ళని ఛాలెంజ్ చేసి రమ్మంటం జరిగింది. కానీ ఎవరు పోలీసు అత్యుత్సాహంతో ఇరువురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఒకటే సండ్ర వెంకటయ్య గారు డైరెక్ట్గా చెప్తున్నాం, మీ దగ్గర ఆధారం ఉంటే తీసుకురండి, మేము రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ తప్పుడు ఆరోపణలు చేసిన ప్రజలు లేదో మనల్ని కొనుక్కోవాలంటే మాత్రం అది కుదరని పని. నీ కాలంలో ఎంత అవినీతి జరిగిందో మొత్తం బట్టబయలుదానికి సిద్ధంగా ఉన్నావు. నువ్వు సిద్ధంగా ఉంటే ఇప్పుడు కూడా చెప్తున్నావు, నువ్వు ఎక్కడ రమ్మంటే రావడానికి మేము ఇక్కడ సిద్ధంగా ఉన్నాము, దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఒకవేళ మా మీద కనుక ఆరోపణలు అయితే మేము ఏ డీ ట్యాక్స్ వసూలు చేసి నీకు నిరూపించగలిగితే మేము ఖచ్చితంగా రాజీనామా సిద్ధం. నువ్వు నియోజకవర్గం రాకుండా రాజకీయాల నుంచి నువ్వు తప్పుకుంటావని చెప్పి మీకు ఛాలెంజ్ మాట్లాడు. నువ్వు ఓడిపోయి ఒక నిస్పృహతో నిష్ఠూరంతో ఉన్నావు, నువ్వు ఒక ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నావు. నువ్వు చేసేదంతా కూడా ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం మనకి ఈ పదిహేను సంవత్సరాలు ఈ పది సంవత్సరాల్లో ఏం చేసిందో మనందరికీ తెలిసే. నువ్వు జిల్లా గురించి మాట్లాడు, అదే జిల్లా గురించి ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి నువ్వు చంద్రబాబు నాయుడు గారి ముందు తెలుగుదేశం పార్టీలో నేను ఖమ్మం జిల్లా జిల్లా సత్తుపల్లి జిల్లా చేస్తా అని చెప్పి నువ్వు బహిరంగ ప్రకటించు. వెళ్ళి బస్సులకు అడ్డంగా పడి ఒక నాటకం ఆడు. మరి ఐదు సంవత్సరాలు నువ్వు ఎందుకు మాట్లాడలేదు అందుట్లో? నువ్వెందుకు అడగలేదు కేసీఆర్ని? అదే మీటింగులో కేసీఆర్ గారిని మేము బహిరంగ సభలో సత్తుపల్లి జిల్లా కావాలని చెప్పి అడిగినవాడిని నేను. నువ్వు అధికార పార్టీలో చేరి పంచన చేరి నువ్వెందుకు సత్తుపల్లి జిల్లా గురించి నువ్వు మాట్లాడలేదు? డీ ట్యాక్స్ నీ దగ్గర ఉన్న మొత్తం కూడా బుకీలు అందరికీ తెలిసిందే. నీకు పేకా ట్యాక్సీ కావాలి, ఇసుక ట్యాక్సీ కావాలి, తర్వాత కోడి పందాలు కావాలి, మద్యం కావాలి, ఇది గంజాయి కావాలి, బెట్టింగులు కావాలి. వీళ్ళంతా వచ్చే ట్యాక్సుల రూపంలో నీ బతుకంతా ఇదే అయిపోయింది. సత్తుపల్లి నియోజకవర్గాలు ప్రతి ఒక్కరికి తెలిసిందే. నువ్వు మాట్లాడేటప్పుడు ఆచి చూసి మాట్లాడాలి, ఉన్న ఆధారం ఉంటే బయట పెట్టు. అంతేగాని నీ రాజకీయ స్వలాభం కోసం ఎవరి మీద నిందలేస్తే ఇక్కడ పడేవాళ్ళు ఎవరు లేదా. రెండోసారి ఇట్లాంటి ఆరోపణలు చేయదలుచుకుంటే రా, మేము సిద్ధంగా ఉన్నాం, నువ్వు ఎక్కడ రమ్మంటే అక్కడ మేము సిద్ధంగా ఉంటాం చెప్తున్నా. జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి.